హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా జనరల్ సైన్స్, ఇది సిక్స్త్ క్లాస్. సిక్స్త్ క్లాస్లో ఆల్రెడీ నాలుగు లెసన్స్ అయిపోయాయి. ఇది ఐదో లెసను, శరీర కదలికలు అన్న లెసను. ఇది మీకు ప్రజెంట్ రన్నింగ్ అవుతున్న సిలబసే, అందుకే మీకు టెక్స్ట్ బుక్ చూపించి ప్రతి దాన్ని నేను క్షుణ్ణంగా ఇంపార్టెంట్ మాత్రమే, ఎందుకంటే అంత చదవాలంటే మీకైనా టైం వేస్ట్. నేను చెప్తాను కదా, నేను క్లారిటీగా చదివి అర్థం చేసుకొని tet dsc ఉపయోగపడే ప్రతి పాయింట్ను కవర్ చేస్తూ వస్తున్నాను. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఇలా నేను పౌజ్లో పెట్టినప్పుడు పైకి జరపకుండా స్క్రోల్ చేయకుండా పౌజ్లో పెట్టింది కాబట్టి కాంటే చదువుకోండి. నేను అండర్లైన్ చేయండి ఏది మీకు tet డిఎస్సికి రానే రావు. అంత క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ నేను అండర్లైన్ చేస్తుంటాను. ఉపయోగపడే ప్రతి పాయింట్ని నేను వివరంగా క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనండి. బాడీ మూమెంట్స్, శరీర కదలికలు, ఇది సిక్స్త్ క్లాస్లో జనరల్ సైన్స్లో ఫిఫ్త్ లెసను. ఇక్కడ ఇంకా మనం నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, కదలికలు అన్న దాని గురించి మెన్షన్ చేశాడు. మనం నడవడము, పరుగెత్తడము, ఎగరడము, దూకడం, పాకడం, జారడం, ఈత కొట్టడం, ఇవి జంతువులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే కొన్ని విధానాలు మాత్రమే. ఇవి కద కదలికల్లో రకాలు. ఎప్పుడు కదలికలు జరుగుతాయి మనము? నడవడము, పరుగెత్తడం, ఎగరడం, దూకడం, పాకడం, జారడం, ఈత కొట్టడం, ఇవి జంతువులలో కావచ్చు, మనలో కావచ్చు. వీటి వల్ల ఏంటంటే మనకు కదలికలు జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా కొన్ని మాత్రమే, మనకి ఈ లెసన్లో అన్నీ ఏం చెప్పలే, కొన్ని మాత్రమే, ఎందుకంటే సిక్స్త్ క్లాస్ పిల్లలు కాబట్టి అన్నీ చెప్పలే, కొన్ని మాత్రమే జరుగుతారు. ఒక్కొక్క దాంట్లో ఒక విధమైన కదలికలు ఉంటాయి. అంటే కొన్ని నడవడం వల్ల, ఉదాహరణకు పాము ఉంది, పాము జారుతూ ఉంటుంది, పాకుతూ ఉంటుంది, అప్పుడు దాని శరీరంలో కదలికలు వస్తాయి. ఇలా మనం ఉన్నాము, కాళ్ళతో నడవడం వల్ల కదలికలు వస్తాయి. చేప ఈత కొట్టడం వల్ల దాంట్లో కదలికలు వస్తాయి. ఇలా ఒక్కొక్క దాంట్లో ఏమేమి కదలికలు ఉన్నాయి వాటి గురించి చూద్దాము. వాటి గురించి చూడకముందు మానవ శరీరము దాని కదలికల గురించి చూద్దాం. మన శరీరంలో కదలికలు, మన శరీరంలో మనం వ్యాయామం చేస్తూ ఉంటాం, చేతులు అలా ఇలా తిప్పుతుంటారు పిల్లలు ఉంటారు చూసినారు, ఎక్సర్సైజులు, ఈ చేతులు పైకి పెట్టడం, మళ్ళీ ఇలా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి తిప్పడం, ఇలా బొంగరం మాదిరి తిప్పడం, ఇలాంటి కదలికలు అన్నీ చేస్తుంటాడు. ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే మనలో ఉన్న కీళ్ళు కాలం. కీళ్ళు అంటే ఏంటంటే ఒకసారి చూద్దాం. మన శరీరంలో రెండు భాగాలు ఒకదానితో ఒకటి ఉన్నట్లు అనిపించే ప్రదేశాన్ని మనం మన శరీరాన్ని వంచగలగడం, తిప్పగలగడం మీరు గమనించారా? మన ఎక్కడైనా జాయింట్స్ ఉంటాయి చూసినారా, ఆ భాగంలో మాత్రమే మనము, ఉదాహరణ మోచేయి ఉంది, మోచేయి దగ్గర మనం వంచుతున్నాము, అక్కడ ఎందుకంటే ఒక జాయింట్ ఉంది. మనం ఉదాహరణకు మనకు భుజం దగ్గర భుజం దగ్గర రౌండ్గా దాన్ని ఏం చేస్తాం మనము తిప్పగలుగుతాం చేతి భుజం దగ్గర మొత్తం చేతిని. దీన్ని గమనించారా? ఇలా మోచేయి, భుజము లేదా మెడం వంటివి ఈ ప్రదేశాలను మనం కీళ్ళు అంటాం, జాయింట్స్. మన కీళ్ళు, ఆ జాయింట్ల దగ్గరనే మనం ఏమైనా వంచడం, తిప్పడం ఏదైనా చేయగలుగుతుంటాం. ఇక్కడ కీళ్ళు అన్న దాని గురించి మెన్షన్ చేశాడు.
ఎముకలు కలిసే ఆ ప్రదేశాన్ని మాత్రమే మనం శరీర భాగాన్ని వంచగలం లేదా కదపగలం. బాగా గుర్తుపెట్టుకోండి, ఎముకలు ఒకదానితో ఒకటి కలిసే చోట మాత్రమే వంచగలం. ఎముక నిటారుగా ఉన్న చోట మనం ఏమీ చేయలేము. అర్థమవుతుందా? ఇలా మోచేయి ఉందనుకోండి, అక్కడ ఒక జాయింట్ ఉంటుంది, అందుకే అక్కడ వంచగలుగుతాం. అదే మనకు మోచేతికి మణికట్టుకు మధ్య ఒక భాగం ఉంటుంది పొడవుగా ఎముక, ఆ మధ్యలో మనం ఏమైనా చేయగలమా? చేయలేము. ఎందుకంటే ఎముక వంగదు, జాయింట్స్ దగ్గర మాత్రమే వంచడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ కీళ్ళ గురించి మాట్లాడుతూ బంతి గిన్నె కీలు, బంతి గిన్నె కీలు ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడు. బంతి గిన్నె కీలు అంటే ఏంటంటే, ఇది భుజం అనుకోండి, భుజం దగ్గర ఒక ఎముక మనదే, భుజం కింద నుంచి చేతి ఎముక, ఇది చేతి వెనుక ఒక బంతి లాంటిది ఉంటుంది, బంతి పైన ఒక గిన్నె లాంటిది ఉంటుంది. మన భుజం అంత రౌండ్గా తిరగడానికి కారణం ఏంటంటే ఈ బంతి లాంటి ఎముక ఈ గిన్నె లాంటి ఎముకలో అమరి ఉంటుంది. అందువల్ల ఈ బంతి గిన్నె ఏం చేస్తుంటుంది, మనం రౌండ్గా చేయి తిప్పడానికి ఉపయోగపడుతుంటుంది. అర్థమవుతుందా? ఈ బంతి గిన్నె కిన్నె గిన్నె కీలు ఎక్కడ ఉంటుంది అని అడుగుతుంట. బంతి గిన్నె కీలు ఎక్కడ ఉందంటే భుజంలో ఉంది. ఓకేనా, భుజం దగ్గర ఉంది. ఇంకొకటి కూడా ఉంది, ఎక్కడ ఉంటుంది బంతి గిన్నె కీలు ఎక్కడ ఉంటుంది? ఇది నడుము దగ్గర, మనము తొడ భాగం ఉంటుంది చూసినారా, ఒక కాలు మన నడుము భాగంలో కలిసే ఈ ప్రాంతంలో ఇక్కడ కూడా బంతి గిన్నె కీలు ఉంటుంది. అంటే భుజం మరియు తొడల దగ్గర బంతి గిన్నె కీలు రెండు చోట్ల ఉంటుంది మనకు. ఓకేనా, బంతి గిన్నె కీలు ఎక్కడెక్కడ ఉంటుంది అని అంటే మన భుజము దగ్గర, అలాగే ఈ తొడ జాయింట్ దగ్గర, ఇక్కడ రెండు చోట్ల మనకు బంతి గిన్నె కీలు ఉంటుంది. రెండోది ఏంటంటే బొంగరం కీలు. అంటే బొంగరం అంటే బొంగరం ఎలా అయితే రౌండ్గా తిరుగుతుందో మన శరీరం మెడలు మెడను తలలో కలిపే కీలుని ఏమంటారంటే బొంగరపు కీలు అంటారు. మన మెడను తలను కలిపే ఈ జ సెంటర్ ఉంటుంది చూసినారా, పైకి జరుపుతున్నా, దాన్ని బొంగరపు కీలు అంటారు. ఇది చూడండి, ఇది తల, ఇది మన మెడ, మధ్యలో ఇలా కలిపే దాని జాయింట్ని ఏమంటారంటే బొంగరపు కీలు అంటారు. ఈ బొంగరపు కీలులో ఒక స్తూపాకార ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. ఈ బొంగరపు కీలులో ఏమంటే ఒక స్తూపాకారపు ఎముక, ఇలా ఉండే ఎముక ఉంగరం మాదిరి తిరుగుతుంది. ఉంగరం ఇలా ఉంటుంది చూసినా ఉంగరం ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుందట. ఏది? బొంగరపు కీలు. బొంగరపు కీలు ఎక్కడ ఉంటుంది అని అంటే మన మెడ తల భాగం కలిసి ఆ జాయింట్లో ఉంటుంది. నెక్స్ట్ మడత బందు కీలు. మడత బందు అంటే మనం డోర్ క్లోజ్ చేస్తాం చూసినారా, మనదే ఇంటి తలుపు డోరు, ఒక డోరుకు మనకు మీరేమంటారు దాళ, మా సైడ్ దాళవందరము అంటారు, చౌకట్ అంటారు. సరే, ఒక డోరుకు ఒక డోర్ను మన డోర్ను ఒక ఇక్కడ ఉండే గడప మానకు ఏమంటారు మీ సైడ్, మా సైడ్ కడపలో ఇవే అంటారు. సర్లేండి, ఇప్పుడు ఉదాహరణకు మనము ఫస్ట్ ఇలా మన గడప అంటాం చూసినారా, గడపకి డోరు మనం డోర్ బిగించింటాం కదా, ఈ డోరు జాయింట్ ద్వారా మనం ఇక్కడ కొన్ని కీలు బందులు ఉంటాయి, వీటి ద్వారా మనం డోరు మూసి తెరుస్తూ ఉంటాం. ఇది ఏం పని చేస్తుంది? ఓన్లీ మూయడానికి తెరవడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి వాటిని ఏమంటారు? మడత బందు కీలు అంటారు. అర్థమవుతుందా? ఈ మడత బందు కీలు మన శరీరంలో ఎక్కడ ఉంటాయి? మన శరీరంలో ఎక్కడ ఉంటాయంటే ఈ మడత బందు కీలు మన మోచేయిని చూసినారా, మోచేయి, మన మోకాలు ఇవి ఉన్నాయి చూసినా వీటి దగ్గర మడత బందు కీలు ఉంటుంది. అంటే అది ఒకవైపు మాత్రమే వంగుతుంది. మీరు మోచేయి ఒకసారి గమనించండి, ఎక్కడున్నా ఇక్కడ ఏమైనా బొమ్మ ఉందా? ఇక్కడ చూడు, ఇది మోకాలు, మోకాలు లేదంటే మోచేయి. మో ఈ మోకాలు ఏదంటే ఒకవైపు మాత్రమే వంగుతుంది, ఇట పైకి మళ్ళీ వంగదు. మోచేయి ఉంటుంది. ఇప్పుడు ఇదే మన మోచేయి అనుకోండి, ఇదేం చేస్తుంది, పైకి మాత్రమే వంగుతుంది. దీని మోచేయి దగ్గర మళ్ళీ కిందికి వంగదు. అర్థమవుతుంది? ఎక్కడెక్కడ ఉంది? మోకాలిలో మడత బందు కీలు ఉంటుంది, మోచేయి దగ్గర మడత బందు కీలు ఉంటుంది. మోచేయి ఒక మడత బందు కీలు ఉంది. ఇది ముందు వెనుకకు కదలికలు మాత్రమే అనుమతిస్తుంది. అంటే ముందు వెనుకకు మాత్రమే ఉంటుంది, కానీ రివర్స్లో కానీ బొంగరాల మాదిరి కానీ ఇలా తిరగదు. ఓన్లీ ఇలా పైకి అంతే, మళ్ళీ మళ్ళీ పూర్తిగా మళ్ళీ కిందికి రానియదు. అర్థమవుతుందా? నెక్స్ట్, కదలని కీలు. మన శరీరంలో కదలకుండా ఉండే కీళ్ళు కూడా ఉంటాయి. మన తలలోని ఎముకల మధ్య ఉండే కొన్ని కీళ్ళు, తలలో ఎక్కడ మన పుర్రెలో కొన్ని కీళ్ళు కీళ్ళు జాయింట్లు అయితే ఉంటాయి, కానీ ఆ కీళ్ళు మనం ఇప్పటి వరకు చర్చించుకున్న వాటికి భిన్నంగా ఉంటాయి. కారణం ఏంటంటే ఈ కీళ్ళ వద్ద ఎముకలు కదలలేవు. ఇటువంటి ఎముకలను, ఇటువంటి కీళ్ళను కదలని కీళ్ళు అంటారు. జాయింట్లు అయితే ఉంటాయి కానీ కదలవు. ఉదాహరణకి ఏంటంటే మన పై దవడ ఉంది చూసినారా? మన పై దవడ ఏంటంటే కింది దవడ కిందికి పైకి ఉంటుంది, కానీ పై దవడ కదలదు. అక్కడ మనకు జాయింట్ ఉంటుంది, అంటే రెండు దవడలు కలిసే దగ్గర ఒక జాయింట్ ఉంటుంది, కీలైతే ఉంటుంది, కానీ పై దడవ కదలదు, కింది దవడ ఒక్కటే కదులుతుంది. పై దవడ మరియు తల యొక్క మిగిలిన భాగాల ఎముకలు కలిసిపోయి ఉంటాయి, అదే కదలని కీలు. అక్కడ జాయింట్ దగ్గర కలిసే ఉంటుంది. పై దవడని గుర్తుపెట్టుకోండి, పై దవడలో కదలని కీలు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది. మనం పుట్టినప్పుడు మానవ అస్థి పంజరంలో సుమారు మూడు వందల ఐదు ఎముకలతో ఏర్పడతాం. మనం పుట్టేటప్పుడు మూడు వందల ఎముకల ఎముకలు మూడు వందల ఐదు ఎముకలు ఉంటాయి. కానీ అస్థిపంజరంలోని ఎముకల సంఖ్య వయసుతో పాటు మారుతుంది. ఇక్కడ ఉన్న చూసిన అస్థిపంజరాలు, ఇందులో ఎముకలు ఏమంటే మన వయసు కొద్దీ మారుతుంది. ఎందుకు మారుతుంది? యుక్త వయసులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా ఎముకల సంఖ్య రెండు వందల ఆరుకు వస్తుంది. పుట్టినప్పుడేమో మూడు వందల ఐదు ఉంటాయి, పెరిగే కొద్దీ ఎముకలు ఒకదానితో ఒకటి కలిసిపోతాయట. అలా కలవడం వల్ల మూడు వందల ఐదు కాస్త తొంభై తొమ్మిది తగ్గిపోతే రెండు వందల ఆరుకు వస్తాయి. మూడు వందల ఐదు రెండు వందల ఆరు, తొంభై తొమ్మిది తగ్గిపోయి రెండు వందల తొంభై తొమ్మిదినా తొంభై తొమ్మిదేనా? సరేలేండి, మూడు వందల ఐదులోంచి రెండు వందల ఆరు తొంభై తొమ్మిదిలేండి. మన మ్యాథ్స్లో చాలా పూరులేండి. సరే, మొత్తానికి తొంభై తొమ్మిది తగ్గిపోవడం వల్ల మొత్తానికి మన యుక్త వయసు వచ్చేసరికి రెండు వందల ఆరు ఎముకలు కలిగి ఉంటాం. ఇక్కడ కనపడుతుంది చూసినా ఈ ఎముకల చట్రాన్ని అస్థిపంజరం అంటాం. ఇక్కడ ఎముకలతో కూడిన ప్రతి దానిని, అంటే అరికాలు మొదలుకొని తల వరకు ఉన్న ఎముకల చట్రాన్ని అస్థిపంజరం. మేము చిన్నప్పుడు ఇదే దయ్యం గురించి నేర్పించినారు అనుకుంటాను నేను నేను చదువుకునేటప్పుడు.
ఎముక ఆకారాలు బాగా తెలుసుకోవడానికి మనం శరీరం యొక్క ఎక్స్రే చిత్రాలను చూడడం ఒక మార్గం. ఈ ఎముకలు ఎలా జాయింట్ అయి ఉన్నాయో మనం ఎక్స్రే తీసుకోవడం వల్ల వాటిని గమనించవచ్చట. ఇదంతా మనకు అక్కర్లేదు. ఇక్కడ చూడడం ఒక పాయింట్ ఉంది. మీ మణికట్టు చాలా ఇంపార్టెంట్. మీ మణికట్టు, మన మణికట్టు ఉంది చూసినారా, అది వంగుతుందా? ఇది కార్పుల్స్, మణికట్టు అన్నది మనకు కదులుతుంది. మణికట్టు ఇది వంగుతుందని అడిగా. ఇది ఏంటంటే కార్పుల్స్ అని పిలువబడే పేరు గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. కార్పుల్స్ అని పిలువబడే అనేక చిన్న ఎముకలతో ఏర్పడుతుంది. ఒకటి రెండుగా అనేక అనేక అంటే ఒక మణికట్టు దగ్గర అనేక చిన్న ఎముకలు జాయింట్ అయి ఉంటాయి, ఏర్పడుతుంది. దానికి ఒక ఎముక మాత్రమే ఉంటే ఏమయ్యేది? ఒక ఎముక ఉంటే అసలు వంగేది కాదు. అర్థమవుతుందా? ఇక్కడ వంగుతుంది. ఎందుకు వంగుతుంది అంటే అది అనేక ఎముకల యొక్క సమూహంతో ఏర్పడింది. ఏటితో? కార్పుల్స్ అని పిలువబడే అనేక చిన్న ఎముకలతో జాయింట్ అయింది. నెక్స్ట్ చేతి ఎముకలు. ఇక్కడ చూడండి ఒక పాయింట్ వీడైతే మెన్షన్ చేయలే, కానీ మనం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వేలు ఉంటాయి చూసినారా, మనకు వేళ్ళ మధ్య భాగాలు కూడా వంగుతాయి. ఇక్కడ వేళ్ళ మధ్య భాగాలు ఎలా వంగుతాయి? మడత బందు కీలు. మడత బందు కీలు అంటే ఒకవైపు మాత్రమే వంగుతూ ఉంటాయి ఇవి. ఇక్కడ సెంటర్లో ఉన్నాయి చూసినా, దీని మడత బందు కీలు. నెక్స్ట్ ఇక్కడంతా మనం నేర్చుకునేది ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఛాతీ ఎముక మరియు వెన్నుముకను కలిపి ఉన్న ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. అంటే ఛాతీ ఎముక ఇక్కడ చూడండి, ఛాతీ ఎముక అంటే ఇక్కడ పైన ఉండేది, బ్యాక్ సైడ్ ఉండేది వెన్నుముక. ఆ రెండు దాళ్ళను కలుపుతూ ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దీన్నే ఉరహ్ పంజరం అంటాం. ఇది ఉరహ్ పంజరం, ఉరహ్ పంజరం అంటారు. ఏదాన్ని ఏదాన్ని కలుపుతుంటుంది? మన ఛాతీ ఎముక ఫ్రంట్ వైపు ఉన్న ఒక పెద్ద ఎముకను మన వెన్నుముక రెండు కలిపే వాటిని ఉరహ్ పంజరం అంటారు. దానికి ఛాతికి ఇరువైపులా పన్నెండు ప్రక్కటెముకలు ఉంటాయి. అంటే ఇరువైపులు అంటే ఇటువైపు పన్నెండు ఎముకలు ఉంటాయి, ఇటువైపు పన్నెండు ఎముకలు ఉంటాయి. మొత్తం ఎంత? ఇరవై నాలుగు. ఏం ఎముకలు ఇవన్నీ? ప్రక్కటెముకలు ఉంటాయి, ఇరవై నాలుగు ఉంటాయి. మన అవయవాలు రక్షించడానికి అది ఉపయోగపడుతుంది, అవసరం లే. మీకు వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణం ఉన్నట్టు తెలుస్తుంది. మన వెనక భాగంలో ఇదే పొడవైన ఎముకల నిర్మాణం ఉన్నట్టు కనిపిస్తుంది. దీన్నే వెన్నుముక అంటాము. ఇది చిన్న చిన్న ఎముకలతో, ఇలా చిన్న చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటాయి. వాటిని వెన్ను పూసలు అంటాము. వెన్నుముకలు దాదాపు ముప్పై మూడు పూసలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? ముప్పై మూడు. అక్కడ ప్రక్కటెముకలు ఎన్ని ఉంటాయి? పన్నెండు జతలు ఉంటాయి. అంటే ఇటువైపు పన్నెండు, ఇటువైపు పన్నెండు, మొత్తం ఇరవై నాలుగు ప్రక్కటెముకలు ఉంటాయి, ముప్పై మూడు వెన్నుపూసలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేర్చుకునేది ఏం లేదు. ఇటువైపు రైట్ సైడ్కి వద్దాం. ఈ భుజపు టెముక, భుజపు టెముక ఎక్కడ ఉంటుంది? మనకు కరెక్ట్గా భుజంకు అంటే మన వెనక సైడ్, బ్యాక్ సైడ్ అంటే భుజం కలిసే దగ్గర ఇక్కడ చూడండి, ఇది జాయింట్, మన చేతి యొక్క జాయింట్. దీనికి వెనక భాగంలో ఒక ఎముక ఉంటుంది, దీనిని భుజపు టెముక అంటారు. దాని గురించి ఏమి ఇంపార్టెంట్ లేదు. ఇక్కడ చూడండి ఈ నిర్మాణం ఇక్కడ కనపడుతుంది చూసినా, ఈ నిర్మాణం ఈ నిర్మాణము కటివలయ ఎముకలతో తయారవుతుంది. ఇది మీ పొట్ట కింది భాగాన ఆవరించు. మన పొట్ట కింది భాగంలో ఉన్న ఎముకల గూడును ఏమంటారు అంటారు. అది ఏ దాంతో తయారవుతుంది? కటివలయ ఎముకలతో తయారవుతుంది. ఇది మీ పొట్ట కింది భాగంలో ఉంటుంది. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? కూర్చోవడానికి ఉపయోగపడే ఆ ఎముక దేనితో నిర్మాణమై ఉంటుంది అంటారు. కటివలయ ఎముకలతో తయారు చేయబడి ఉంటుంది. ఏంటి? కటివలయ ఎముకలతో. మన పొట్ట కింది భాగంలో ఉంటుంది. దేనికోసం ఉపయోగపడుతుంది ఇది? కటివలయ ఎముక ఎముకల భాగము కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. అదే కాకుండా నెక్స్ట్ పుర్రె గురించి మాట్లాడు. పుర్రె అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. పుర్రె అంటేనే ఒకే ఎముకని కన్ఫ్యూజ్ అవుతుంటారు. పుర్రెలో అనేక ఎముకలు కలిసి ఉంటాయి. ఇది ఎవరో భయపడకండి, అది మీరే. సరే, నెక్స్ట్ మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాలు. మన అస్థిపంజరంలో యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకల వల్ల గట్టిగా ఉండవు. వాటి గురించి మాట్లాడదాం. మన అస్థిపంజరంలో మన అంటే అస్థిపంజరం అంటే ఏం కాదు, తల నుండి అరికాడు వరకు ఉన్న ఎముకల గూడును అస్థిపంజరం అంటాం. ఇందులో కొన్ని మనకు ఎముకల మాత్రం గట్టిగా ఉండవు ఉండవు మరియు వంగి ఉంటాయి. వీటినే మృదులాస్థి అంట. ఉదాహరణ మీ చెవిని స్పర్శించండి. మన చెవి ఉంటుందో చూసినారా, అది ఒక ఒక రకమైన ఎముకతో తయారవుతుంది. అది కానీ ఆ ఎముక ఏంటంటే వంగుతూ ఉంటుంది. ఇలాంటి మృదులాస్థి అంటారు వాటిని. ఆ ఎముకల్ని ఏమంటే పోయినా సరే అడిగాడు, మీ మీ చెవిలో చెవిలో అలాగే మీ ముక్కు, చెవి ముక్కు గుర్తుపెట్టుకోండి. చెవి ముక్కు ఈ రెండు దాళ్ళ మధ్య మృదులాస్థి అని మెత్తటి ఎముకతో తయారైన మెత్తటి ఎముకతో తయారైన ఉంటాయి. ఆ మెత్తటి ఎముకని ఏమంటారు అంటే మృదులాస్థి అంటారు. అర్థమవుతుందా? మృదులాస్థి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ మృదులాస్థి అనే ఎముక ఆ చెవి ఇక్కడే ఉంది. శరీరంలో కీళ్ళలో కూడా మృదులాస్థి కనబడుతుంది. మన శరీరం కీళ్ళు ఉంటాయి చూసినా, కీళ్ళలో కూడా మృదులాస్థి కనబడుతుందట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం నేర్చుకోవడానికి కండరాలు. కండరాలు చూడండి, సంకోచించినప్పుడు కండరం పొట్టిగా దృఢంగా మరియు మందంగా మారుతుంది. సంచో సంకోచించడం అంటే చేయి ఇలా పైకి అంటాం కదా, అప్పుడు మన కండరం పైన ఉన్న కండరం ఏమైతే పొట్టిగా లావుగా ఉబ్బినట్టు కనపడుతుంటుంది చూసినా, అలా కనపడుతుందట. ఇది ఎముకను లాగుతుంది. అసలు మనం ఈ ఇక్కడ ఉన్న ఎముకను పైకి ఇలా లాగడానికి కారణం ఏంటంటే మన కండనే. పైన కండ సంకోచించడం వల్ల ఈ పైన ఈ చేయి అనేది పైకి వస్తుంది. పైకి లాగేదేంటి? మనం పైకి లాగుతున్నది మనం ఏమనుకుంటాం, ఎముకను అనుకుంటాం, కానీ ఎముకను కండరం లాగుతుంది. ఓకేనా, అర్థమవుతుందా? ఈ పైకి రావడానికి కారణం ఏంటంటే ఈ కండరం, మన ఇక్కడ ఉండే కండరం. నెక్స్ట్ కండరాలు కండరాలు జంటగా పనిచేస్తాయి. ఏ కండరాలు? ఇక్కడ పైన కింద కండరాలు ఉన్నాయి చూసినారా, ఇవి జంటగా పనిచేస్తాయి. ఎలా పనిచేస్తాయి చూడండి, మీకు అర్థమవుతాయి. ఇవి జంటగా పనిచేస్తాయి. వాటిలో ఒకటి సంకోచించినప్పుడు ఎముక ఒక దిశకు లాగబడుతుంది. ఫస్ట్ పైన ఉండే సంకోచించినప్పుడు ఈ చేయి అనేది పైకి ఇలా వస్తుంది చూసినారా, పైకి రా వచ్చింది కదా ఇందాక, ఇలా మళ్ళా చూపించా, ఇలా పైకి వచ్చింది చూసినారా. ఇది ఒకటి సంకోచించడం వల్ల చేయి పైకి వచ్చింది. అంటే పైనున్న కండరం సంకోచించడం వల్ల చేయి పనికి పై దిశగా లాగబడుతుంది. ఏది? పైకి చేయి లాగబడుతుంది. జతలోని మరొక కండరం అంటే కింద ఉండదు, ఇంకా కింద కూడా ఇంకొక కండరం ఉంది ఇక్కడ, చెరిపేస్తాను ఇది చూసారా. పైన ఒక కండరం ఉంది, కింద ఒక కండరం ఉంది. పైన ఉన్న కండరం ఏంటి? దీన్ని లాగడానికి ఉపయోగపడుతుంది. కింద కూడా ఒక కండరం ఉంది చూసినా, అది చేసే పని ఏందో చూద్దాం.
జతలోని మరొక కండరము సడలుతుంది. అంటే ఎముకను వ్యతిరేక దిశలో కదిలించడానికి సడలిన కండరం ఎముకను దాని అసలైన స్థానానికి లాగడానికి సంకోచిస్తుంది. కింది కండరం ఏం చేస్తుంది? అదేం చేయదు, ఆల్రెడీ సడలిన దాన్ని మళ్ళీ లెవెల్ చేయడానికి కిందది ఉపయోగపడుతుంది. అంటే స్ట్రైట్గా చేయి పెట్టడానికి కింద కండరం ఉపయోగపడుతుంది. అయితే మొదటిది సడలుతుంది, ఒక కండరం లాగడం మాత్రమే చేయగలదు, అది నెట్టలేదు. పైనున్నది ఏం చేస్తుంది? పైనున్న కండరము, ఇది పైనున్న కండరం చూసినారు, ఇది లాగడం మాత్రమే చేస్తుంది, కానీ ఇలా వెనక్కి పంపించలేదు. వెనక్కి పంపించేది ఏంటి? కింద ఉన్న కండరం. ఓకేనా? ఈ జంటగా అలా పనిచేస్తాయి. అందువల్ల ఎముకను కదిలించడానికి రెండు కండరాలు కలిసి పనిచేస్తాయి, జంటగా పనిచేస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవడానికి ఇంకా నెక్స్ట్ జంతువులు, మనుషుల కదలికలు అయిపోయినాయి. ఇంకా డైరెక్ట్ మనోడు జంతువులోకి వచ్చాడు. ఫస్ట్ ఏంటంటే వానపాము. వానపాములో కదలికలు ఎలా ఏర్పడతాయంటే కండరాల వ్యాకోచనం, ఈ పక్క రైట్ సైడ్ కూడా ఉంది కంటిన్యూ. కండరాల వ్యాకోచనము సంకోచనాల పునరావృతం చేయడం వల్ల వానపాము నేలపైన కదులుతుంది. దాని యొక్క కండరాలు ఉంటాయి. ఈ చూడు వానపాము, దీని యొక్క కండరాలు సంకోచనం వ్యాకోచనం అంటే ఈ కండరాలన్నీ ఇలా ముందరకు వచ్చి దాని తర్వాత మళ్ళీ వెనక్కి పోయి ఇలా ఒకదాని తర్వాత ఒకటి తర్వాత చేయడం ద్వారా ఏమవుతుందంటే దీంట్లో కదలికలు ఏర్పడతాయి. ఎగ్జామ్లో మీరు నేర్చుకోవాల్సింది సంకోచ వ్యాకోచనాల పునరుత్రావణం వల్ల పునరు పునవృత్తాంతం అంటే రిపీటెడ్ రిపీటెడ్గా చేయడం వల్ల వానపాము నేలపైన కదులుతుంది. దాని శరీరం కదలిక సహాయపడడానికి జారుడు పదార్థం అన్నది సవరిస్తూ అది ముందుకు వెళ్ళిపోతుంటుంది. వానపాము తెలుసు కదా, అదే. ఈ వానపాము శరీరం కింద పెద్ద సంఖ్యలో చిన్న వెంట్రుకలు వంటి నిర్మాణాలు బయటకు పొడుచుకొని వస్తాయి. అవి మనకు కనిపించవు కానీ ఉంటాయట. కండరాలతో అనుసంధానించబడి ఉంటాయి. ఈ ఎముకలు దాని కింద ఉండే కండరాలతో అనుసంధానించబడి ఉంటాయి. ఇవి నేలపై మంచి పట్టును పొందడానికి సహాయపడతాయి. అంటే ముందు కదలడానికి పట్టును అందించడానికి ఈ వెంట్రుకలు ఉపయోగపడతాయట. నిజానికి వానపాము తన మార్గంలోని మట్టిని తింటుంది. పోయేటప్పుడు ఏం చేస్తూ ఉంటుందట, అది మట్టిని తింటుంది. ఇది తిన్న ఆహార పదార్థంలో కొంత జీర్ణం కాకుండా ఉండేదాన్ని ఆ భాగాన్ని మట్టిలోకి మళ్ళీ రిటర్న్ వదిలేస్తుంది. అలా వానపాము వదిలేసిన ఈ చర్య వల్ల మట్టి మొక్కలకు మరింత ఉపయోగంగా సారవంతమైన ఎరువుగా ఉపయోగపడుతుంది. దానిని మనం ఏమంటామంటే వర్మీ కంపోస్ట్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇది ఉంది చూసినారు మనము నత్త. నత్తని మీరు గమనించారు కదా. దీనిని అంటే ఈ నత్త యొక్క ఈ పై భాగంలో ఉన్న ఈ డొప్ప లాంటిది ఉంటుంది చూసినా, దీనిని కర్పరం అని పిలుస్తాం. ఏది నత్త పైన తన తనను తాను దాచుకోవడానికి ఒక డొ ఒక డొప్ప లాంటిది ఉంటుంది చూసినా, ఏమంటారు మీరు? సరే ఏదో ఒకటి లేండి, దానిని కర్పరం అంటాం. ఇది నత్త యొక్క బాహ్య అస్థిపంజరం. ఇది ఈ కర్పరం అన్నది ఏంటి? బాహ్య అస్థిపంజరం. గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్. ఏ దానికి బాహ్య అస్థిపంజరం ఉంటుంది అని అడుగుతాడు. ఏంటి దానికి? నత్తకు ఉంటుంది. కానీ ఇది ఎముకతో తయారు చేయబడదు. ఈ బాహ్య అస్థిపంజరమైన ఈ కర్పరం అన్నది ఎముకతో తయారు చేయబడదు.
కర్పణం అనేది ఒకే నిర్మాణమైన ఒకే ప్రదేశం నుండి మరో ప్రదేశానికి కదలడంలో ఇది సహాయపడుతుంది. ఇది కదలికల కోసం చాలా ఉపయోగపడుతుందట. నెక్స్ట్, ఈ నత్త నడవడానికి ఒక మందపాటి నిర్మాణం, దాని కింద ఒక మందపాటి నిర్మాణం ఉంటుంది చూసినారు. ఓయమ్మా పోయిందా? వచ్చిందిలేండి. సరే, ఇక్కడ చూసినారా ఈ కదల, ఇది ఒక మందపాటి నిర్మాణం ఉంది చూసినారా, దాని గురించి చెప్తున్నాడు. ఒక మందపాటి నిర్మాణం నత్త తల కర్పరం నుండి బయటకు వస్తుంది. అంటే కర్పరం అంటే ఆ డొప్పలో నుంచి బయటకు వస్తాయి. ఈ మందపాటి నిర్మాణం దాని యొక్క పాదము, దాని యొక్క పాదం అంటే ఏంది? ఫుట్. మనం కాల పాదం ఉంటుంది చూసినా అది పాదం అంట మొత్తం. ఇది ఒక బలమైన కండరాలతో తయారు చేయబడి ఉంటుంది. అలల వంటి ఈ పాదం యొక్క కదలికలను మనం చూడవచ్చు. అలల వంటి ఈ కదలికలు ఇలా కదులుతా ముందుకు వెళ్తా ఈ నత్త అన్నది ముందుకు సాగిపోతుంది. నెక్స్ట్ బొద్దింకల గురించి మాట్లాడదాం. బొద్దింకలు నడుస్తాయి, పైకి కూడా ఎగురుతాయి, గాలిలో కూడా ఎగురుతాయి. బొద్దింకల స్పెషల్ ఏంటంటే నడుస్తాయి, పైకి ఎగురుతాయి, గాలిలో కూడా ఎగరడం అన్నది జరుగుతాయి. వాటికి మూడు జతల కాళ్ళు ఉంటాయి. అంటే మొత్తం ఆరు కాళ్ళు ఉంటాయి అన్నమాట. మూడు జతలు అంటే జత అంటే రెండు కదా, అలా మొత్తం ఆరు కాళ్ళు ఉంటాయి. అంతే, ఇంకా దాని గురించి మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. నెక్స్ట్ పక్షులు. పక్షులలో కదలికలు ఎలా ఉంటాయి? వెనక జత కాళ్ళు నడవడానికి, కొమ్మలపై నిలబడడానికి వీలుగా మార్పు చెంది. పక్షులలో వెనక జత కాళ్ళు, ఇప్పుడు కాళ్ళు ఉంటాయి చూస్తున్నా, అంటే దీనికి ముందు జత కాళ్ళు వెనక జత కాళ్ళు అని రెండు ఉంటాయి పక్షులకు కూడా. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్లో సింపుల్గా గుర్తుపెట్టుకోండి. మనకు పక్షి గీయడం రావడం లేదులే కానీ సరే. ఇక్కడ ముందు ఉన్నాయి చూసినారా, ఈ ముందర కూడా రెండు కాళ్ళు ఉంటాయి పక్షులకి, వెనక కూడా ఉంటాయి. ఈ వెనక కాళ్ళతో ఏం చేస్తుందట, అది నడవడానికి, కొమ్మలపై నిలబడడానికి వీలుగా ఉంటాయి. దేటికి? పక్షులకు. కానీ ఒక పాయింట్ గమనించండి ఇక్కడ, ముందు జత కాళ్ళు అంటే ముందర కూడా ఈడ కాళ్ళు బాగా ఉంటాయి. ఈ కాళ్ళు ఏమవుతాయంటే ముందు జత కాళ్ళలోని ఎముకలు రెక్కలుగా మార్పు చెందుతాయి. ఇది పాయింట్. అంటే ఇక్కడ ఈ రెక్కలు అంటే ఏంటి, అవి ముందు జత కాళ్ళు అవి. అర్థమవుతుందా? క్లారిటీ వచ్చింది కదా. ఈ వెనక జత కాళ్ళతో నడవడానికి, చెట్లపై నిలవడానికి ఉంటాయి. ఇవి ఏంటనుకున్నా, ఇవి ముందు జత కాళ్ళు, అవి కాళ్ళు రెక్కలుగా మార్పు చెందుతాయట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్ చేపల గురించి. చేప తల, తోక, శరీరం మధ్య భాగము కంటే చిన్నవిగా ఉంటాయి. ఇక్కడ చూడు చేప యొక్క తల, తోక. ఇక్కడ చూడు ఒక చేపను చూద్దాము. ఈ చేప ఉంది కదా, దీని యొక్క తల తోక భాగం మధ్య భాగం కంటే చిన్నగా ఉంటాయట. చిన్నగా ఉంటాయి, రెండు చివర్లో సన్నగా ఉంటాయి. ఈ శరీర ఆకారాన్ని పడవ ఆకారం అంటాం. ఏం ఆకారం అంటారు అంటే తల చిన్నగా తోక చిన్నగా ఉండి మధ్య భాగం వెడల్పుగా ఉంటే దాన్ని పడవ ఆకారం అంటామంట. నెక్స్ట్ చేప కండరాల యొక్క కుదుపులతో, ఈ చేప ఏం చేస్తుంది, కండరాల యొక్క కుదుపులు అంటే ఏంటి, ఉదాహరణకు మొదట ఇక్కడ నుంచి చేప చూసినా ఇది ముందరి భాగ కండరాలను లెఫ్ట్ వైపు తిప్పింది అనుకోండి, తోకను రైట్ సైడ్ తిప్పుతుంది. ఇక్కడ మళ్ళీ తర్వాత ఇది రైట్ సైడ్ తిప్పింది అనుకోండి, తోకను లెఫ్ట్ మళ్ళీ లెఫ్ట్ సైడ్ తిప్పుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఇలా కుదుపులతో ఏం చేస్తుంది అంటే చేప ఈదడం జరుగుతుంది. ఒకటేంటి కుదుపులతో, రెండోది వాజాలతో కూడా ఈదుతుంది. అంటే ఈదడానికి రెండు సహాయాన్ని తీసుకుంటుంది. ఒకటేంటి దాని కండరాల యొక్క కుదుపులు, రెండు వాజాలు. వాజాలు అంటే ఇక్కడ చివర్లో ఉన్న చూసిన ఈ మొప్పల్లాంటివి, వీటిని వాజాలు అంటే వీటి సహాయంతో అది ఈదడం అన్నది జరుగుతుంది. ఏంటి? చేప. చేపల శరీరంపై ఇతర వాజాలు కూడా ఉంటాయి. ఇతర వాజాలు అంటే తెలుసు కదా, అంటే ఇందాక చూపించినవి వెనకల తోక దగ్గర ఇలాంటి ఒక నిర్మాణం ఉంటుంది చూసిందా, ఇలాంటి వాజాలు అంటే ఈత. ఇవి ప్రధానంగా ఈదేటప్పుడు శరీరాన్ని సమతుల్యంగా ఉంచడానికి, సరైన దిశలో ఉండడానికి ఇవి సహాయపడతాయి. ఈ బ్యాలెన్స్గా ఒక చోటు ఇక్కడ ఇక్కడ ఇది ఉంది చూసినారా, ఇది అంటే ఈదడంలో కూడా ఒక ఒక సరైన దారిలో పోవడానికి అవి ఉపయోగపడతాయట. నెక్స్ట్, అందుకోసమే కొంతమంది ఈతగాళ్ళు ఉంటారు చూసినారా, ఏది నీటి అడుగున ఈదే ఈతగాళ్ళు ఉంటారు. వాళ్ళ నీటిలో సులభంగా ఈదడానికి వాజాలు లాంటి తెడ్ల లాంటి వాళ్ళ పాదాలకు ప్లాస్టిక్ తగిలించుకొని ఉంటారు, వాటి సహాయంతో ఈదుతూ ఉంటారు. పాములు ఎలా చలిస్తాయి? పాములకు పొడవాటు వెన్నుముక ఉంటుంది. అవి చాలా పలుచని కండరాలను కలిగి ఉంటుంది. పాము పొడవాటు వెన్నెముక ఉంటుంది, చాలా పలసని పలసని కండరాలు ఉంటాయి, దాంట్లో పెద్ద కండరాలు ఏమి ఉండవు. ఈ పొడవుగా ఉన్న వెన్నెముకతో రింగులు రింగులు లాంటి అంటే ప్రక్కటెముకలు ఉంటాయి. ఆ ప్రక్కటెముకలు పాము ఆ రింగులు రింగుల దగ్గర ప్రతి దాని దగ్గర ఒక వంపు ఏర్పడుతుంది. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు పొడవాడిగా ఒక ఉంటుంది, దానికి ప్రక్కటెముకలు ఉంటాయి చూసినారా, ఇలా ప్రతి ప్రక్కటెముక దగ్గర ఒక వంపు ఏర్పడుతుంది, ఎందుకంటే పలసని కండరాలు ఉంటాయి దానికి. ఇలా పాము యొక్క ప్రతి వంపు నేలకు వ్యతిరేకంగా నొక్కడం వల్ల, ఇప్పుడు నేల ఉంది, దానికి వెనక్కి సైడ్ నొక్కిందనుకో పాము ముందరికి పోతుంది. అర్థమవుతుంది? వెనక్కి సైడ్ ఇలా నొక్కడం వల్ల, వ్యతిరేకంగా నొక్కడం ద్వారా అది ముందుకు నెడుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది పాము. ఇది అర్థమవుతుందా? నెక్స్ట్, మనకి నా ప్రాచీన గ్రంథంలో నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయంటే ఆ క్వశ్చన్స్ మనం కూడా అడిగారు, ఇవన్నీ మనకు అక్కర్లేదు. కానీ ఒకటి ఇక్కడ చూడండి, ప్రాచీన గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ తన పుస్తకం ఏంటి, గైట్ ఆఫ్ the animals, చాలా important. Guide of the animals అన్న గ్రంథాన్ని రచించింది ఎవరు అని అడుగుతున్నాడు. ఎవరు? అరిస్టాటిల్. ఈ అరిస్టాటిల్ ఏం చేశాడు? గైట్ ఆఫ్ the animals అనే గ్రంథాన్ని రచించాడు. ఈయనకు ఎన్నో ప్రశ్నలు వచ్చాయట. ఏంటి? వేరు వేరు జంతువులు వేరు వేరు శరీర భాగాలు ఎందుకు కలిగి ఉంటాయి, కుక్క ఎందుకు అలా ఉంది, సింహం ఎందుకు అలా ఉంది, ఏనుగు ఎందుకు అలా ఉందని చాలా క్వశ్చన్లు వచ్చాయంట. ఈ శరీర భాగాలు జంతువులకు కదలడానికి ఎలా సహాయపడుతున్నాయి, వివిధ జంతువుల మధ్య ఈ శరీర భాగాల పోలికలు తేడాలు ఎందుకున్నాయి, ఇలా వివిధ జంతువులకు ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశం కదలడానికి ఎన్ని శరీర భాగాలు అవసరమైతే, మనుషులకు రెండు కాళ్ళు, ఆవులకు నాలుగు కాళ్ళు ఎందుకు ఎందుకు మనవాడికి వచ్చిన క్వశ్చన్స్ ఎన్ని. చాలా జంతువులు సరి సంఖ్యల కాళ్ళే ఎందుకుంటాయి, మూడు కాళ్ళు ఎందుకు ఉండవు, మన కాళ్ళు వంపు మన చేతుల వంపు కంటే ఎందుకు భిన్నంగా ఉంది, ఇలా మనవాడికి చాలా క్వశ్చన్లు వచ్చినాయంటే ఆ క్వశ్చన్లకు సమాధానం దొరకలే. ఇందులో మనం కొన్ని దానిలో క్వశ్చన్లకు ఆన్సర్లు చూసినాం, కొన్ని దానిలో కూడా మనం కూడా సమాధానం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ పాఠాన్ని మన వాళ్ళు క్లోజ్ చేశారు. సార్ ఒక పాయింట్ ఉంది, మెరుగైన ఆరోగ్యం కోసం యోగా. యోగా ఐక్యరాజ్య సమితి ఏం చేసింది, జూన్ ఇరవై ఒకటి ఎన్నోసార్లు అడిగారు, జీకేలు అడుగుతున్నాడు మనకు, జీకే కరెంట్ అఫైర్స్లో అడుగుతున్నాడు, ఎక్కడ పడితే అడుగుతున్నాడు.
ఏమని అడుగుతున్నాడు? జూన్ ఇరవై ఒకటో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటాము. ఇది ప్రతిపాదించింది ఎవరంటే ఐక్యరాజ్య సమితి. యోగా మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది, అలాగే వెన్నుముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా యోగాలోని అనేక ఆసనాలు మన బరువు తగ్గించుకోవడంలోను, ఎముకలను బలంగా బలంగా చేయడంలోను మరియు ఆస్టియోపొరాలసి పొరాలసిస్ అనే ఎముకల వ్యాధిని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. ఏ యోగా ఏ వ్యాధిని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది అంటే ఆస్టియోపోరాలసిస్. ఓకేనా? ఏ రోజు అంటే జూన్ ఇరవై ఒకటి. మన ఎముకలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇంతే, ఇంతటితో ఈ లెసన్ అయిపోయింది. కొన్ని కథ ఖాళీలు ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం. ఎముకలలో ఉండే కీళ్ళు శరీరంలో డాష్కు ఉప డాష్కు సహాయపడతాయి. ఇది ఏ దానికి ఉపయోగపడతాయి? కదలికలకు ఉపయోగపడతాయి. ఎముకలు మృదులాస్థి కలిసిన శరీరంలో డాష్ ఏర్పడతాయి. ఎముకలు అంటే గట్టివి, మృదులాస్థులు అంటే మెత్తని. ఇవన్నీ కలిపి ఏం చేస్తాయి? అస్థి పంజరాన్ని ఏర్పరుస్తాయి. మోచేతి దగ్గర ఉండే ఎముకలు ఏ కీళ్ళను కలిగి ఉంటాయి? మోచేతి దగ్గర మడత బందు కీళ్ళను కలిగి ఉంటాయి. డాష్ యొక్క సంకోచం ఎముకల కదలికకు సహాయపడుతుంది. ఏ ఏది? కండరాల యొక్క సంకోచం. కింది వాటిలో తప్పొప్పులను గుర్తించండి అన్నాడు. జంతువులన్నిటికీ కదలిక మరియు చలనం సరిగ్గా ఒకే విధంగా ఉంటుంది. ఒకే విధంగా ఎందుకుంటే పక్షులు వేరు, జంతువులు వేరు. మృదులాస్థి ఎముకల కం మృదులాస్థి అంటే చెవు దగ్గర ఉండే ఎము అది మృదులాస్థి ఎముకల కంటే గట్టిగా ఉంటుంది. ఎముకల కంటే అదే ఆడ గట్టిగా ఉంటుంది అంటే ఇది తప్పు. వేళ్ళలోని ఎముకలకు కీళ్ళు ఉండవు. వేళ్ళలోని కీళ్ళు ఎముకలకు ఎందుకు ఉండవు? ఉంటాయి, ఎందుకే కదా వంగుతూ ఉండేది. ముంజేతిలో రెండు ఎముకలు ఉంటాయి, రెండే కాదు చాలా ఉంటాయి, ఇందాక చెప్పాను కదా ఆ ముంజేతి దగ్గర. నెక్స్ట్ బొద్దింకకు బాహ్య అస్థి పంజరం ఉంటుంది. బాహ్య అస్థి పంజరం దేనికి ఉంటుంది? బొద్దింకగా ఉండేది, బొద్దింకకు కాదు ఉండేది, ఏది? నత్తకు ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పై దవడ. పై దవడ అనేది అంటే అది కదలని కీలు. చేపలు చేపలు ఏంటి? ఆ పడవ వంటి ఆకారం కలిగి ఉంటుంది. ప్రక్కటెముకలు గుండెను రక్షిస్తుంది. నత్త చాలా నెమ్మదిగా ప్రయాణం చేస్తుంది. బొద్దింక బొద్దింక ఏం చేస్తుంది? గాలిలో ఎగురుతుంది. ఈ నత్తకు ఇంకో స్పెషల్ ఏంది? బాహ్య అస్థి పంజరం కూడా కలిగి ఉంటుంది కదా. నెక్స్ట్ ఇంకేమన్నా ఉన్నాయి? ఇంకా ఇందులో ఏమీ లేవు నేర్చుకోవడానికి. ఓకేనండి, thank you అండి, thank you very much.